హాయ్ అండి, ముందుగా మీ అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజైతే మాతృ దినోత్సవం కాబట్టి మా పిల్లలు అన్నది నాకు సర్ప్రైజ్ చేశారన్నమాట. కేక్ తీసుకొచ్చి ఆ కేకు తీసుకురావడం అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు తెలియనివ్వకుండా వాళ్ళ డాడీ చేత కేక్ అనేది తెప్పించి పెట్టారు. వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను అన్నమాట. మన పిల్లలు మనకంటూ ఏదైనా చేశారంటే అది చాలా హ్యాపీనెస్ వస్తుంది అనమాట. సో నేనైతే చాలా హ్యాపీ. ఇక్కడ ఏంటంటే మేము మేము ముగ్గురం కలిసి మీకు మాతృ దినోత్సవం శుభాకాంక్షలు చెప్తున్నాం.
హాయ్ అండి, ప్రపంచంలో ఉన్న అమ్మలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి. నిరుడు ఇదే రోజున అమ్మ, అమ్మమ్మ, నేను ముగ్గురు మా పిల్లలు కలిపి సెలబ్రేట్ చేసుకున్నాం. ఈరోజు అమ్మ అయితే అక్కడే ఉంది. అమ్మమ్మ కూడా రీసెంట్గా పొద్దున్నే ఊరికి వెళ్ళిందన్నమాట. సో ఇవాళ అయితే నేను నా పిల్లలతో నేను మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాను. ఈ సెలబ్రేషన్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొకసారి ప్రపంచంలో ఉన్న అమ్మలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈసారి ఏంటంటే నాకు తెలియకుండా వీళ్ళు కేక్ అనేది ప్లాన్ చేసుకున్నారన్నమాట. అసలు ఏం జరిగిందంటే నాకు తెలియదు అన్నమాట. మార్నింగ్ నుంచి కూడా వీళ్ళు వాళ్ళ డాడీ వాళ్ళు పడుతున్నారు, నాకైతే తెలియనివ్వలేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే నాకు తెలియకుండా ఇలా కేక్ అనేది నా చేత ఇలా కట్ చేయించడం, నేను ఇదే ఫస్ట్ టైం అనమాట కేక్ కట్ చేయడం. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకేంటంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళ డాడీ వాళ్ళు అడగగానే కేక్ తీసుకురమ్మనగానే తీసుకొచ్చారు. కాకపోతే ఏంటంటే అంటే చిన్న మిస్టేక్ అయితే జరిగింది. తీసుకొచ్చేటప్పుడు బండి మించి పడిపోయిందంట కేకు. కొంచెం అది ఉల్టాగా పడడం వల్ల కేక్ అనేది కొంచెం కదిలిపోయి ఆ క్రీమ్ అనేది పక్కన అంటుకుపోయింది అనమాట. వాళ్ళు అయితే చాలా ప్రేమగా చేశారు కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ పిల్లలు కూడా ఇలా సెలబ్రేట్ చేశారా? అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. సో మీ అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.